సాగునేస్తం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం రంగారెడ్డి జిల్లా కీసరలో ఒక్కరోజు ఒరిజినల్ సోనాలి కోడి పిల్లలను అమ్ముతున్న యువరైతు anwith గారిని కలవబోతున్నాం. anwith గారు సోనాలి జాతి కోళ్లను పెంచుతున్నారు. తక్కువ ఖర్చుతో సొంతంగా ఒక ప్రత్యేకమైన దానాను తయారు చేస్తున్నానని చెప్తున్నారు. ఈ ప్రత్యేక దానాను కోళ్లకు వేయడం ద్వారా దానా ఖర్చు చాలా తగ్గడంతో పాటు కోళ్లు చాలా బలంగా పెరుగుతున్నాయని మరియు గుడ్లు పెట్టే సామర్థ్యం కూడా మెరుగుపడుతుందని అంటున్నారు. కోళ్లు పెట్టిన గుడ్ల నుంచి వచ్చిన కోడి పిల్లలను అమ్ముతూ మంచి ఆదాయాన్ని సంపాదిస్తున్నాడు. ఈ వీడియోలో anwith గారి యొక్క అనుభవాలను, ప్రత్యేక దానా తయారీ రహస్యాలను మరియు కోళ్ల పెంపకంపై ఉన్న ఆయన విశ్వాసాన్ని గురించి పూర్తి వివరాలను ఆయన్ని అడిగి తెలుసుకుందాం.
నమస్తే, నా పేరు విజయ్ కుమార్. మీరు చూస్తున్నది సాగునేస్తం ఛానల్. ఈరోజు మనం రంగారెడ్డి పరిధిలో గల కీసర ప్రాంతంలో ఒరిజినల్ సోనాలి పిల్లల్ని అమ్ముతున్న anwith గారి దగ్గర ఉన్నాం. నమస్తే anwith గారు.
నమస్తే సార్.
ఎప్పటి నుంచి మీరు పిల్లలు అమ్ముతా ఉన్నారు?
5 years నుంచి.
ఇంత చిన్న ఏజ్ నుంచి ఎందుకు మీరు తీసుకోవాలనుకున్నారు అట్లా?
ఈ రోజుల్లో చదువు ఒకటి ఉంటే జాబ్స్ వస్తాయని గ్యారంటీ ఏం లేదు. దాంతో చదువుతో పాటు బిజినెస్ కూడా ఒకటి ఉంటే మనం పెద్దగా అయినప్పుడు ఒకవేళ జాబ్ లేకపోతే మనం బిజినెస్ చేసి బతకొచ్చు.
సో ఈ ఆలోచన బాగానే ఉంది. అంటే మీరు ఒక్కరే చేసుకోగలుగుతున్నారా ఎట్లా?
నేను ఇంకా మా డాడీ ఇద్దరం కలిసి.
మీరిద్దరు అంటే మీ నాన్న ప్రోత్సాహం వల్ల నువ్వు ముందు అడిగేస్తున్నావు అనమాట.
ఎస్,
వన్ డే చిక్ అంటే మీరు ఎట్లా తీసుకొస్తారు? అంటే కోడి పిల్లలు కొనుక్కొచ్చి అమ్ముతారా లేకపోతే ఎట్లా?
మా దగ్గరనే పేరెంట్ బర్డ్స్ ఉంటాయి సార్. అవి పెట్టిన ఎగ్స్ని కలెక్ట్ చేసి వాటిని డైరెక్ట్ హ్యాచరీకి పంపించి అక్కడి నుంచి వన్ డే చిక్ తెప్పిస్తాం.
పేరెంట్ బర్డ్స్ అంటే మీ దగ్గర పెట్టెలు పుంజులు అవన్నీ ఉంటాయి, కోడిగుడ్లు పెడతాయి.
ఉన్నాయి సార్.
కోడిగుడ్లు కూడా అమ్ముతారా లేకపోతే ఎట్లా?
కోడిగుడ్లు అమ్మం సార్, వన్ డే చిక్ అమ్ముతాం.
వన్ డే చిక్కే అమ్ముతారు. సో కోడిగుడ్లు రోజుకి ఎన్ని వస్తాయండి మీకు?
2000 నుంచి 2500 మధ్యలో
అంటే వేరీ అవుతూ ఉంటాయా, డైలీ ఒకటే కౌంట్ లాగా వస్తూ ఉంటాయా?
వేరీ అవుతుంది సార్.
బ్రీడర్స్కి ఎలాంటి మీరు ఫీడ్ ఇస్తూ ఉంటారు?
మేము ఆల్ మిక్స్ ఇస్తాం, ప్లస్ బిఎస్ఎఫ్ రెండు ఇస్తాం.
ఆల్ మిక్స్ అంటే ఎట్లా, పౌడర్ లాగా ఉంటుందా? ఏం చేస్తారు దాన్ని?
అందులో అన్ని రకాలు కలిసి ఉంటాయి సార్.
అదే విధంగా ఇస్తారు మీరు?
ఆల్ మిక్స్ని మేము ఉడకబెట్టి దాని వాటిపైన ప్రోటీన్ పౌడర్ అని ఒకటి ఉంటుంది, వాటిని చల్లితే ఎక్కువ ప్రోటీన్ వస్తుంది.
ఓకే, ప్రోటీన్ పౌడర్ ఓకే. ఇది ఆల్ మిక్స్ వల్ల ఉడికించేది ఎందుకు? నార్మల్గా గింజలు అవి తింటూనే ఉంటాయి కదా కోళ్ళు, ఉడికించడం వల్ల లాభం ఏంటిది జనరల్లీ?
ఇప్పుడు ఇవి డైరెక్ట్ తినే అనుకో డైజెషన్ ప్లస్ మంచిగా కాదు, ప్లస్ గ్రోత్ కూడా అంతేం ఉండదు సార్.
ఉడికేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. లో కాస్ట్ వస్తుంది, ప్లస్ 1:3 రేషియో వస్తుంది. మనం 1 కేజీ ఉడికిస్తే 3 కేజీలు వస్తుంది. దాంతో క్వాంటిటీ పెరుగుతుంది, గ్రోత్ ఎక్కువ వస్తుంది.
ఆ ఫీడ్ మీరు ఉడికించేసి దాన్ని చల్లార్చిన తర్వాత వాడికి ఆగి మార్నింగ్ వాడికి ఇవ్వాలి అంటే ఇదంతా పెద్ద రిస్కీ ప్రాసెస్ కదా.
రిస్క్ పడితేనే మనం సక్సెస్ఫుల్ అవుతాం. ఇప్పుడు డైరెక్ట్ కంపెనీ ఫీడ్ ఉంటుంది, అది వాడితేనే మనకు పైసలు సరిపోవు.
ఓకే
ప్లస్ గ్రోత్ కూడా అంతే ఉండదు, కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఈ కాస్ట్ తక్కువ పడుతుంది, గ్రోత్ ఎక్కువ వస్తుంది, ప్లస్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుంది. ఈవినింగ్ టైం బిఎస్ఎఫ్ వేయడం వల్ల దాని యొక్క ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, దాంతో డిసీజ్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి.
ఓకే, సో డిసీజ్ విషయానికి వస్తే ఇప్పుడు మీ దగ్గర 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 4000 కోళ్ళు ఉన్నాయి అన్నారు. 4000 కోళ్ళకు వచ్చేసి ఏమైనా డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుందా?
డిసీజ్ అంటే సోనాలి చిక్స్కి మెయిన్గా ఉండే క్యారెక్టర్ ఏంటిదంటే అది డిసీజ్ని ఎక్కువ తట్టుకుంటుంది. డిసీజ్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి సోనాలి
ఓకే ఓకే, డైలీ ఎన్ని వస్తాయి ఉంటాయి చిక్స్?
చిక్స్. అంటే ఒకటే డైలీ కాకుండా కొన్ని కలెక్ట్ చేసి ఒకటేసారి పంపిస్తాం వీక్లీ.
ఓహో, వీక్లీ ఒకసారి పంపిస్తాను. అంటే ఒకటేసారి అంటే డైలీ 2500 అనుకున్నప్పుడు 7 రోజులకి అట్లా అనుకుందాము, అప్రాక్సిమేట్గా ఒక 15,000 20,000 మధ్యలో ఉంటుంది.
15,000 16,000 మాకంటే హ్యాచరీ ఉంది సార్. డైరెక్ట్ పెట్టెల నుంచి కలెక్ట్ చేసి అవి హ్యాచరీకి పంపిస్తాం. హ్యాచరీకి పంపించి ఇంకా అక్కడి నుంచి మేము తెచ్చుకుంటాం.
హ్యాచరీలో ఫెయిల్యూర్ రేట్ ఏమైనా ఉంటుందా? గుడ్లు ఒకసారి మీరు 15,000-20,000 పంపిస్తే హ్యాచరీకి మీకు అవుట్పుట్ ఎన్ని వస్తాయి?
ఫెయిల్యూర్ రేట్ ఉంటుంది మోర్ దెన్ 85% రేట్ సక్సెస్ఫుల్ అవుతుంది.
సో కొన్ని ఖరాబ్ అయిపోతాయి.
అవి కంపల్సరీ సార్, ప్రతి ఒక్క హ్యాచరీలో అవుతుంది.
ఓకే, సో అవన్నీ మీరు వీక్లీ బ్యాచ్ లాగా అమ్ముతారా? ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా నాకు కావాలి వన్ డే చిక్స్ అన్నప్పుడు వాళ్ళు అంటే మీరు డైలీ సరఫరా అయితే చేయలేరు కదా, వీక్లీ ఒకసారి ఆర్డర్ తీసుకుంటారు.
1 వీక్ ముందే ఆర్డర్ పెట్టుకుంటే మేము సప్లై చేస్తాం.
ఓకే ఓకే, 1 వీక్ ముందు ఆర్డర్ పెట్టుకుంటే ఆ అవైలబిలిటీ ఉందా లేదో చూసుకొని మీరు సప్లై చేస్తారు. ఏ ఏరియా సప్లై చేస్తారండి మీరు?
All over India supply.
Supply చేస్తారు అంటున్నారు కదా, ఆల్ ఓవర్ ఇండియా అంటే మరి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయం చాలా మందికి కూడా ఇదే ప్రాబ్లం అవుతూ ఉంటుంది. ఈ ట్రాన్స్పోర్ట్ విషయం ఎట్లా ఇస్తారు మీరు?
అబౌవ్ 1000 chicks తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అంటే all over India free transport ఇస్తారా మీరు?
All over India free transport ఉంటుంది సార్. అబౌవ్ 1000 chicks తీసుకుంటే
ఎబో 1000 తీసుకుంటాం. ఎబో 1000 అంటున్నారు. ఇప్పుడు ఒక చిక్ ఎంత పడుతుంది ఒక బర్డ్?
30 రూపీస్ పడుతుంది.
30 రూపీస్ అంటే ఏమైనా నెగోషియబుల్ ఉంటుందా? ఏమైనా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి ఎక్కువ ఒకటేసారి ఎక్కువ మొత్తాలు తీసుకున్న వాళ్ళకి?
బల్క్లో ఒకటేసారి తీసుకుంటే రేట్ తగ్గించే ఛాన్సెస్.
ఓకే, ఇంటి దగ్గర 10-20 కోళ్ళన్నా తీసుకుందాము అనే మైండ్ సెట్తో చాలా మంది ఉంటా ఉంటారు. అట్లాంటి వాళ్ళకి మీరు ఏ విధమైన సలహాలు సూచనలు ఏమి ఇవ్వగలుగుతారు?
10 to 20 birds అంటే అవి ఇంటికాడ పెంచుకున్నాయి, ఏ వేసుకున్నా బతుకుతాయి. కానీ బల్క్లో తీసుకున్నప్పుడు వాటికి ప్రాపర్ మెయింటెనెన్స్ సిస్టమేటిక్ ఉండదు.
ఓకే, ఒకవేళ అమ్మడానికి ఎన్ని రోజులు పడుతుంది ఇది?
మనం అమ్మడం కోసం అయితే 100 డేస్ పడుతుంది సార్.
100 డేస్లో మీకు ఏ సైజ్ వస్తుంది?
మేల్స్ వచ్చేసి 1.5 1.8 మధ్యలో వస్తుంది. ఫీమేల్స్ వచ్చేసి 1.3 నుంచి 1.5.
నార్మల్ ఇది ఎదిగిన తర్వాత ఎవరికి అమ్ముకోవచ్చు?
ఒకవేళ వాళ్ళకి వీలుంటే వేరే వాళ్ళకి అమ్ముకోవచ్చు సార్, లేకపోతే మేమే బై బ్యాక్ చేస్తాం.
ఓకే, ఇన్ కేస్ వాళ్ళు అమ్మలేకపోతే మీరు బైబ్యాక్ తీసుకుంటారు.
తీసుకుంటాం, ఉంటుంది.
అంటే మీ అవైలబిలిటీ ఉంటుందా నార్మల్లీ? ప్రస్తుతం ఎంతమంది ఉన్నారండి మీకు కస్టమర్లు?
200 మెంబర్స్ ఉన్నారు.
సో మిమ్మల్ని కాంటాక్ట్ కావాలి అంటే, ఏదైనా సలహాలు సూచనల కోసం ఏమన్నా డౌట్ ఉన్నా కానీ ఏమైనా కావాలి అని అంటే మీ నెంబర్ కానీ మీ డీటెయిల్స్ కానీ ఇస్తారా? మీ డీటెయిల్స్ చెప్పండి.
నా పేరు అన్విత్. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9100113913. మేము ఉంటున్న ప్రదేశం కీసర. మీరు డే టైం ఎప్పుడు కాల్ చేసినా నేను అవైలబుల్ ఉంటా. నైట్ టైం ఒకవేళ కాల్ చేస్తే అవైలబుల్ ఉండకపోవచ్చు. మెసేజ్ చేస్తే నేను మార్నింగ్ చూసి మీకు మళ్ళీ రిప్లై ఇస్తాను.
ఓకే, మీ అనుభవాలు మాతో పంచుకున్న ధన్యవాదాలు. నమస్కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, sagunestham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
బెట్కే.